రోజు నీ ఉన్న స్థితిని చూసి అతిశయపడబాకు. ఏ రోజు ఏం సంభవించునో నీకు తెలియదు. మీరందరూ ఈ మాట వినుంటారు, బండ్లు ఓడలవుతాయని, ఓడలు బండ్లవుతాయని. రీసెంట్గా జరిగిన ఒక భూకంపంలో పదహారు అంతస్తుల బిల్డింగ్ కలిగి సమాజంలో ధనికుడిగా పేరుగాంచిన ఒక వ్యక్తి తన పద్నాలుగు మంది కుటుంబీకులతోటి ఆ ఇంట్లో ఉన్నప్పుడు జరిగిన భూకంపం వలన తన పదమూడు మంది కుటుంబీకులు మరణించారు. తనకున్నటువంటి బిల్డింగ్ సర్వ సంపదలు నేలమట్టమయ్యాయి. రెండంటే రెండే నిమిషాలలో ఆ ధనవంతుడు బీదవాడయ్యాడు. రోడ్డున నుంచొని రొట్టె ముక్క కొరకు ఎదురు చూశాడు. ఈరోజు మన స్థితిని బట్టి మనము గర్విస్తున్నట్లయితే ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కాలం, లోకము అనేక మందికి పాఠాలు నేర్పింది. ఆ పాఠాలను చూసైనా మన జీవితాన్ని సరిచేసుకుందాం.